వేరుశనగకాయ పప్పులు వేసి కారపొడి అయితే చేస్తారు. కారం పొడి చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి తింటే చాలా బాగుంటుంది. బాగా స్పైసీగా ఉంటుంది ఈ పొడి అనేది. నల్ల నువ్వులు వేయడం వల్ల ఫ్లేవర్, టేస్ట్ రెండు బాగుంటాయి. స్కిప్ చేయకుండా చూడండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ స్టవ్ వెలిగించేసి ఒక కడాయి పెట్టుకోవాలి వేయించుకోవడానికి. కడాయి వేడెక్కిన తర్వాత నేను 5 టేబుల్ స్పూన్స్ పల్లీలు అయితే వేస్తున్నాను. కొద్దిగా చేసుకుంటున్నాను ఆ రోజుకి సరిపడా. మీరు కొద్దిగా ఇంకా ఒక 20 డేస్ లేదా 1 మంత్ అయినా సరే స్టోరేజ్ కావాలనుకుంటే మీరు పావు కిలో అలా కూడా వేయించుకొని చేసుకోవచ్చు. క్వాంటిటీ పెరిగే కొద్దీ మనం వేసే ఇంగ్రీడియంట్స్ కూడా పెంచుకుంటూ రావాలి. నేను 5 టేబుల్ స్పూన్స్ వేరుశనగ పప్పులు వేసి లో ఫ్లేమ్లో ఈ విధంగా దోరగా వచ్చేంత వరకు వేయించుకొని బౌల్లోకి తీసి పెట్టుకుంటున్నాను. ఇవి పూర్తిగా చల్లార్చుకోవాలండి. తర్వాత 5 టేబుల్ స్పూన్స్ వేరుశనగ పప్పులకి 2 టేబుల్ స్పూన్స్ నల్ల